Hi friends, welcome back to my channel Pushpa G Kitchen. ఈరోజు మనము ఒక మంచి పరాటా రెసిపీ చేయబోతున్నాము. కొందరు పిల్లలు ఆకుకూరలు తినమంటే అస్సలు తినరు. మరి అలాంటి వాళ్ళ కోసము ఆకుకూరల్ని ఎలాగైనా సరే తినిపించాలంటే మరి ఏదో విధంగా వాళ్ళకి ఆకుకూరల్ని ఎలాగైనా సరే పెట్టాలి. అలాంటి వాళ్ళ కోసం ఈ విధంగా మనం ఈరోజు పాలకూరతోటి పరాటా చేస్తున్నాము. మరి ఈ పరాటా కోసము ఫ్రెష్గా ఉండే పాలకూరని తీసుకోవాలి. పాలకూర ఆకులు మాత్రమే తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఆకులు మాత్రమే తీసుకొని కాడలు తీసేసేయాలి. ఈ విధంగా ఆకులన్నీ తీసుకొని శుభ్రంగా కడిగేసి వీలైనంత సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఆకుకూరని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జారి తీసుకొని అందులో 4-5 పచ్చిమిర్చీలు, 4-5 ఎల్లిపాయలు, అలాగే జీలకర్ర కొంచెం వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బేషన్లోకి గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. పావు టీ స్పూను పసుపు, హాఫ్ టీ స్పూన్ కారము, అలాగే పిండికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఓమ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పొడిగా ఉన్నప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు వేయకుండా ఒకసారి ముందుగానే ఇదంతా కలిపేసుకోవాలి. ఎందుకంటే పాలకూరలో నీళ్లు ఉంటాయి కాబట్టి మనము ముందుగా నీళ్లు వేసుకుంటే పిండి మెత్తబడిపోతుంది. అందుకని ఒకసారి కలుపుకున్న తర్వాత అప్పుడు నీళ్ళని ఈ విధంగా చేతిలోకి కొన్ని కొన్ని తీసుకుంటూ పిండిలో చల్లుకుంటూ కలుపుకోవాలి. మనము చపాతీకి ఎలా అయితే కలుపుకుంటామో అదే మాదిరిగా పిండిని కలిపి తీసుకోవాలి. ఈ పిండి మరీ మెత్తగా తడపకూడదు, ఎందుకంటే ఈ పిండి ఎంతసేపు ఉంచితే అంత మెత్తబడిపోతుంది. అందుకని సెమీ సాఫ్ట్గా కలిపి తీసుకోవాలి. అయితే పిండిని ఎక్కువసేపు ఉంచకూడదు, వెంటనే మనం పరాటాలు చేసుకోవాలి. పిండి ఎంతసేపు నానితే అది మళ్ళీ మెత్తబడిపోతుంది, అందుకని వెంటనే చేసుకోవాలి. ఇప్పుడు మనకి కావలసిన సైజులో పిండి ముద్దని తీసుకొని చపాతీ చేసే పీట పైన ఈ విధంగా చపాతీలాగా చేసి తీసుకోవాలి. అయితే చపాతీలాగా సన్నగా కాకుండా కాస్త మందంగా చేసి తీసుకోవాలి. ఎందుకంటే ఇవి పరాటాలు కాబట్టి మనకి చపాతీలాగా సన్నగా అవసరం లేదు. పైన ఈ విధంగా చాకుతోటి లైట్గా కాట్లు పెట్టి తీసుకోవాలి.
ఇలా చేసిన పరాటాని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇంకో పరాటాని ఇంకోలాగా ఎలా చేసుకోవాలో చూద్దాము. పిండి ముద్దని తీసుకొని ఈ విధంగా చిన్న చపాతీలాగా చేసుకొని దానిపైన నూనె వేసి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత పొడిపిండిలో డీప్ చేసుకొని నేను వీడియోలో ఎలా అయితే చేస్తున్నానో ఆ మాదిరిగా పరాటాని చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మూలలెంబడి పరాటాని తాలుస్తూ ఉండాలి. అప్పుడు ఆ పరాటా ట్రయాంగిల్ షేప్లో వచ్చేస్తుంది. ఇలా ఈ విధంగా మూడు మూలల్లాగా రావాలి. ఇప్పుడు పరాటాల్ని కాల్చి తీసుకుందాము. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ పైన పెనం పెట్టేసుకున్నాను. పరాటాల్ని వేసుకొని ఫ్లేమ్ని లోగా కాకుండా హైలో పెట్టుకొని పరాటాల్ని కాల్చుకోవాలి. ఈ పరాటాలు కాల్చేటప్పుడు నూనె కానీ లేదా నెయ్యిని కానీ వేసి చక్కగా అటు ఇటు తిప్పుతూ పరాటాల్ని కాల్చి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా సరాతంతో కొద్దిగా ప్రెస్ చేస్తూ చక్కగా కాల్చి తీసుకోవాలి. ఇదే మాదిరిగా మనం ఇంకో పరాటాని కూడా కాల్చి తీసుకుందాము. ఈ పరాటాల్లోకి నూనె నెయ్యి కాకుండా బటర్ కూడా పెట్టుకోవచ్చు. బటర్ ఇష్టం ఉన్న వాళ్ళు బటర్ని కూడా వేసి కాల్చి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో పరాటా చాలా బాగా కనిపిస్తుంది కదూ. పిల్లలకి నచ్చాలంటే ఇలా ఏదో విధంగా చేస్తూ వాళ్ళకి ఇస్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళు ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మన పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. ఇక ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మరి ఈ పరాటాలు తినటానికి పెరుగు కానీ లేదా మామిడికాయ పచ్చడి కానీ తీసుకోవచ్చు. అలాగే ఈ పరాటాలని చాయ్తో కూడా తీసుకోవచ్చు. ఎలా అయినా సరే ఈ పరాటాలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ట్రావెలింగ్లో కూడా తీసుకెళ్ళచ్చు. మరి పాలకూర తినని పిల్లల కోసం ఈ విధంగా పాలకూర పరాటాలు చేసి ఇవ్వండి. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.